అయితే thati burelu ready అయిపోయినాయండి. తాటి గారెలు ఇలా వేసాం చూడండి, ఇలా గుల్లగా వస్తాయి. హాయ్ అండి, welcome back to our మన Shivani kitchen. ఈరోజు మనం చేసే వంట తాటికాయ బూరెలు అండి. ఈరోజు కొత్త వంటతో మీ ముందుకు వస్తాను. ఈ తాటికాయ బూరెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఫస్ట్ ఇగోండి ఇలా ఉంది కదా, దీన్ని టోపీ అంటారు. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇలా కొంచెం బాగా ముగ్గిపోయినాయండి. బాగా ఇలా లాగితే వచ్చేస్తాయి. ఇలా మనకి చూసారా, పేస్ట్ చాలా మెత్తగా ఉంటుంది. పైన మనం ఈ తొక్కలు కూడా తీసుకుందామండి. ఫస్ట్ ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని అప్పుడు గుంజి ఎలా తీయాలో మీకు చూపిస్తాను. ఈ తాటికాయ బూరెలు చాలా బాగుంటాయండి. వీటితోనే మనం తాటికాయ బూరెలు చేసుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, ఆయికుడియం వేసుకోవచ్చు, అలాగే తాండ్ర కూడా చేసుకోవచ్చండి. ఈ తాటికాయ బూరెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవన్నీ మొత్తం తీసుకుని మనకి ఇందులో రెండు టెంకలు కానీ మూడు టెంకలు కానీ ఉంటాయండి. అవి సపరేట్ చేసుకుని మనం గుజ్జు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. మనం ఇంకోండి ఇలా మన పైన ఇదంతా తొక్క తీసుకున్న తర్వాత ఇలా విడదీస్తే ఒక్కొక్క దాంట్లో మూడు టెంకలు ఉన్నాయండి. మనం కొంచెం వాటర్ తడుపుకుని దీంతో కొంచెం టెంకలో మనకి పేస్ట్ వచ్చేలాగా కొంచెం ఇలాగా చేసుకుంటే మెత్తగా పేస్ట్ ఈజీగా వస్తుందండి. ఎందుకంటే మనం తొక్క పీకం కదా, కొంచెం మెత్తపడి మనకి పేస్ట్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది. మొత్తం అన్నీ ఇలాగే చేసుకుని పక్కన ఉంచుకుందాం. మనం ఇంకోండి ఇలా తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు పేస్ట్ ఎలా తీయాలో మీకు తీసి చూపిస్తానండి. ఇప్పుడు పేస్ట్ తీసుకుందామండి. ఇంకో ఇలాగా కొంచెం అంచున్న ప్లేట్ తీసుకున్నాం అనుకోండి, మనకి పేస్ట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా అంచు ఉండాలి, అంటే చాకులాగా. ఉల్లిపాయలు చెక్కేదాంతో కూడా తీసుకొచ్చండి. కాకపోతే నేను ఇలా తీస్తాను, నాకు ఈజీగా అనిపిస్తుంది, అందుకని ఇలా తీస్తున్నాను. మనం ఇలా పెట్టి ఇలా పామడం వల్ల మనకి పేస్ట్ అనేది వస్తుందండి. తర్వాత పీచు అది వస్తుంది కదా, అవన్నీ శుభ్రం చేసుకుంటే అయిపోద్దండి. చూసారా, ఇంకో ఇలాగ వస్తుంది.
మనం పేస్ట్ అయితే తీసుకున్నామండి. ఇంకో ఇలా తెల్లగా వచ్చేస్తే పేస్ట్ అంతా తీసుకుంటే మనకి టెంకలు కూడా పనిచేస్తాయండి. నాగుల చవితి రోజుని పుట్టలో పాలేసుకోవడానికి తేగలు అవుతాయి. మీరు పెరట ఉందనుకోండి, పెరట్లో కొంచెం మట్టి తీసి అలాగా కనిపించకుండా కప్పెట్టండి. లేకపోతే కుండీలో అయినా పెద్ద కుండీ ఉంటే కప్పెట్టుకోవచ్చు. మనకి నాగుల చవితి రోజుని తేగలు పనిచేస్తాయండి పుట్టలో పాలు వేసుకోవడానికి. ఇవి కూడా వేస్ట్ అవ్వవు, తేగలు వస్తాయి మనకి. ఇప్పుడు ఇందులోకి ఏమేమి కావాలో చూపిస్తానండి. తర్వాత ఇగోండి పేస్ట్ తీసుకున్నాం కదా, మనం కొంచెం ఇలా ఇలా అనుకుంటే ఇందులో పీస్ వచ్చేస్తుంది. మనం ఇలా ఇలా అనుకుంటే కొంచెం ఇవన్నీ పీస్ వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం ఇలా తీసుకోవాలి మొత్తం. అంటే పీచు ఏమి ఉండకూడదండి ఇందులోని. బూరెలు చేసుకోవడానికైనా మనం ఏం చేసుకోవడానికైనా. మళ్ళీ మనం ఇలా పట్టుకుని ఇలా అంటే వచ్చేస్తుంది, పీసు చేతిలో ఉండిపోద్ది. మీరు ఇలాగా ప్లేట్ పెట్టి పేస్ట్ తీసుకున్నప్పుడు కింద ఏదైనా పీట వేసుకోండి. ఎందుకంటే మనం ఇలాగ చెక్కినప్పుడు నేల తగలకుండా మనకి పేస్ట్ అనేది ఇలా ఇందులో వచ్చేస్తుంది. మొత్తం ఇగో పీచు అంతా తీసుకుందామండి. మనకి రెండు తాటికాయలకి పేస్ట్ ఎంత వచ్చిందండి. ఇంకా ఇలా పీచు లేకుండా ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనకి నేను ఇడ్లీ నూకతో చేస్తున్నానండి. బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ నూకతో అయితే బూరెలు బాగుంటాయి. బూరెలు వేసినా గారెలు వేసినా ఇడ్లీ వేసినా మనకి ఆయికుడి వేసుకున్న దేవైనా వేసుకోవచ్చు. ఇది రెండు తాటికాయలకి ఇంత పేస్ట్ వచ్చింది కదండి. ముప్పావు కిలో నూక అనమాట వేసుకుంటున్నాను. మనకి గట్టిగానే కలుపుకోవాలండి కొంచెం. ఇందులో నీళ్లు అవి ఏమి వేయకూడదు, మనకి గట్టిగానే ఉండాలి ఇందులో. ఒకవేళ పలచగా ఉందనుకోండి ఇంకో కొంచెం నూక వేసుకోండి. కాకపోతే నీళ్ళు అయ్యి వేరే పిండి అది ఏమి వేయొద్దండి, ఇంకా ఒకటే నూక. అరకిలో బెల్లం అండి. ఈ దీనికి అరకిలో బెల్లం పడుతుంది. ఎందుకంటే కొంచెం తాటికాయ వగరుగా ఉంటుంది కదా, అరకిలో పడుతుంది. నేను ముందే చెక్కుని ఉంచుకున్నాను. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. నేనైతే మా ఇంట్లో స్వీట్ ఎక్కువే తింటామండి, అందుకనేసి అరకిలో వేసేస్తున్నాను. దీనికి కొంచెం తగినంత సాల్ట్ అండి, కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. బెల్లం ఎలాగా మనకి వేస్తున్నాం కాబట్టి ఈ మాత్రం సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. చూసారా, బెల్లం వేసిన తర్వాత కొంచెం పలచగా అవుతుంది మనకి. ఇంకా నీళ్ళు గీళ్ళు ఏం అవసరం లేదు. మనం బెల్లం కరిగే వరకు నేను మెత్తగా కోరుకుని ఉంచుకున్నానండి, తొందరగానే కరిగిపోతుంది. మనం ఇంక ఇలా కలుపుకుని పేస్ట్ అది తీసుకున్న తర్వాత వెంటనే వేసుకోవాలండి. లేకపోతే మనకి తాటికాయ తీసి ఒక అరగంట అలా ఏదన్నా వదిలేసామనుకోండి కొంచెం పులుపు వచ్చేస్తుంది. మనం వెంటనే చేసేసుకోవాలి. ఈ తాటికాయ బూరెలు గారెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఇదే పిండితో మనం చాలా రకాలు చేసుకోవచ్చండి. మీకు ఇలా బెల్లం వేసిన తర్వాత కొంచెం పలచగా అనిపించింది అనుకోండి, ఇంకో కాస్త నూకేసుకోండి సరిపోద్ది. లేదు మీకు ఇలా వేస్తే బూరి వచ్చేస్తుంది అనుకుంటే అవసరం లేదండి, ఇలా సరిపోతుందండి మాకైతే. ఒకవేళ మీరు కావలిస్తే ఇంకో కొంచెం నూకేసుకోండి సరిపోద్ది. బెల్లం అయితే మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు బూరెలు వేసుకుందాం, చూపిస్తాను. మనకి నూనె అయితే వేడైందండి. ఫస్ట్ మనం నూనె కొంచెం మరిగే వరకు గ్యాస్ పెద్ద మంటలోనే పెట్టుకోవాలి. కొంచెం మనం బూరెలు వేసిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకుంటే అండి బూరెలు బాగా ఉడకాలి కదా, మనం అంతంత వేసుకుంటే సరిపోద్దండి. ఇలా అంటే ఎలా అంటే అండి, చిన్న పునుగుల్లా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవే గారెలు కూడా చేసుకోవచ్చు. మనకి ఎంత చిన్నగా వేసుకుంటే అంత మనకి లోపల అంటే మెత్తగా లేకుండా పిండి పిండిగా కాకుండా ఉడుకుతాయండి. పెద్దవి కూడా వేసుకోవచ్చు, కాకపోతే లోపల పిండి ఉండిపోతుంది, అందుకనేసి చిన్న చిన్న వేస్తున్నాను. ఇలాగే వేసుకోవాలి. తాటిబూరెలు సంవత్సరానికి ఒకసారి వచ్చే కాయలండి, అందుకనేసి మనం చేసుకోవాలి అనుకుంటాం. మన ఇంట్లో పిల్లలకు కూడా ఇష్టపడతారు thati burelu ఇలాగ చేసి పెడితే. ఇదివరకు అయితే మా చిన్నప్పుడు తాటికాయలు బొగ్గుల మీద కాల్చుకుని తినేవాళ్ళం అండి. మీలో ఎంతమంది అలా తినేవారో కామెంట్ చేయండి. మనం పొయ్యిలోని బొగ్గుల మీద కాల్చుకుని తిన్న తాటికాయ చాలా బాగుంటుందండి. తాటికాయ తాండ్ర ఒకటి అలా బొగ్గుల మీద కాల్చుకుని తినడం చాలా బాగుంటుంది. ఇప్పుడు బొగ్గులు ఉండట్లేదు, మనకి పొయ్యిలు ఉండట్లేదు కదండి. గ్యాస్ మీద ఇలాగా మనకి ఏ వంట నచ్చితే అది చేసుకోవడమే. మనం కొంచెం బాగా వేగిన తర్వాత కదపాలండి, లేకపోతే విరిగిపోతాయి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక కలుపుకోవాలి. ఇవి మనకి నిలవ కూడా ఉంటాయండి. మామూలుగా ఇలాగా బయట వదిలేసినా ఒక వారం రోజులు అలా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రెండు నెలలు కూడా ఉంటాయండి. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఏదైనా నీ బాక్స్లో పెట్టి మూత పెట్టండి, గట్టిగా అవ్వకుండా ఉంటాయి. మామూలు మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు గాలికి అలా వదిలేసామనుకోండి గట్టిగా అయిపోతాయి. బాక్స్ పెట్టడం వల్ల మనకి మెత్తగా ఉంటాయి. మనకి కొంచెం తాటికాయ అది తీసుకుంటే బూరెలు అవి చేసుకోవడం ఈజీ అండి.
ఏదో సంవత్సరానికి ఒకసారి తినే వంట అండి ఇది. మనకి అస్తమానం కావాలన్నప్పుడు రావు ఈ తాటికాయలు అనేవి. ఇక్కడ నుంచి ఇంకా తాటికాయలు కూడా అయిపోతాయి, తేగలు వస్తూ ఉంటాయి. ఇంకొక రెండు నెలలు పోతాయి. ఈలోపు మనం తీసుకున్న తాటికాయ టెంకలు ఉన్నాయి కదండి, అవి మొక్క వేసామంటే మట్టిలో కానీ కుండీలో కానీ మనకి తేగ కూడా వస్తుంది నాగుల చవితికి. బయట తీసుకోక్కర్లేదు, మన ఇంట్లో తేగ మనం పుట్టలో పాలు వేసుకోవచ్చు. మనకి ఇలా వేగితే సరిపోతుందండి, ఈ కలర్లో వచ్చేలాగా, అంటే గులాబ్ జామ్ కలర్ వస్తే సరిపోతుందండి ఇలా. మరి ఇంకా ఎర్రగా వేపేస్తే మాడిపోయినట్టు అయిపోతాయి, బాగోవు. ఈ కలర్లో ఉంటే సరిపోతాయండి. ఇలా మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. పిండి బాగా ఉడుకుతుంది అప్పుడు. తాటి బూరెలు మనకి ఇదే పిండితో గారెలు కూడా వేసుకోవచ్చండి. ఇలాగా ఇలా మనం రౌండ్గా చేసుకుని హోల్ పెట్టుకుంటే గారెలండి. అదే మనం ఇలాగ రౌండ్గా చేసుకుని ఇంకా పలచగా చేసుకుని పెట్టుకుంటే అయ్యే వెన్నప్పాలండి. మనం ఇదే పిండిని ఎలా అయినా చేసుకోవచ్చు. మనం ఇదే పిండి కుక్కర్లో కాదండి, ఇడ్లీ చేసుకోవాలంటే ఇడ్లీ పాత్రలో పెట్టుకుని చేసుకోవచ్చు. ఆయికుడియం కావాలితే వేసుకోవచ్చు. ఈ గారెలు కూడా చిన్నవి వేసుకోవాలండి. ఈ మాత్రం పిండి తీసుకుంటే సరిపోద్ది. ఎక్కువ పిండి తీసుకుంటే మళ్ళీ ఉడకదు లోపల. గ్యాస్ మనం చిన్న మంటలో పెట్టుకుని అలా స్లోగా గులాబ్ జామ్ కలర్ వచ్చేలాగా వేపుకుంటే సరిపోతుందండి. మనకైతే తాటిబూరెలు రెడీ అయిపోయినాయండి. తాటి గారెలు ఇలా వేసాం చూడండి, ఇలా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రెండు నెలలు కూడా నిల్వ ఉంటాయి, బయట ఉంటే ఒక వారం ఉంటాయండి. ఇలా ట్రై చేయండి, నేను చెప్పిన రెసిపీతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి.